ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ ఉన్న ఒక బండి సంజయ్ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు బండి సంజయ్? రాముని ఫోటో పెట్టుకొని అంతటా మొత్తం పార్లమెంట్లో ఫోటోలు పెట్టిండు. అసలు రాముడు అంటే ఏనాడన్నా రాముడు అబద్ధాలు ఆడిండా? రాముడు అబద్ధాలు ఆడిండా? బండి సంజయ్ అబద్ధాలు ఆడతాడా ఆడడా? అసలు ఈ వినోద్ కుమార్ గారు ఏనాడన్నా అబద్ధం ఆడిండా? ఎవరికైనా తెలిసి? అస్సలు రాముడే వినోద్ కుమార్ గారు. ఈ పార్లమెంట్లో మన వినోద్ కుమార్ గారే అసలు రాముడు. ఇది వాస్తవం. ఎందుకంటే నేను వినోద్ అని ఒక్కసారి కూడా అబద్ధం చెప్పడం నేను వినలే. అబద్ధం చెప్పుడు ఇష్టం లేకపోతే సైలెంట్గా ఉంటాడు తప్పితే అబద్ధాలు చెప్పడు. మరి ఆ రాముని బొమ్మ పెట్టుకునే అర్హత వినోద్ కుమార్కి ఉందా? అబద్ధాలు చెప్పే బండి సంజయ్కు ఉందా? మీ గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించురన్నా, మీ దయానా మీ దండమన్నా ఒక్కసారి ఆలోచన చేయి. ఈ వినోద్ కుమార్ వినోద్ కుమార్ గారిని ఎంత అభివృద్ధి చేసిన అనేది కూడా మీరు ఆలోచన చేయండి. కరీంనగర్ పట్టణంలో ఇవాళ గంగుల కమలాకర్ గారు, వినోద్ కుమార్ గారు ఏ వాడలన్నా రోడ్డు లేకుంటుందా అన్న కరీంనగర్లో గుండె మీద చేసుకొని ఆలోచించురన్నా. ఇది వినోద్ కుమార్ గారు కమలాకర్ అన్న చేసిందా కాదా ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. ఖచ్చితంగా నేను చెప్తున్నా, రేపు వినోద్ కుమార్ గారు ఎంపీగా గెలిస్తే మన పార్లమెంట్లో అద్భుతమైన అభివృద్ధి అవుతుంది. దయచేసి మీ అందరు కూడా ఖచ్చితంగా మీ భుజాల మీద వేసుకొని వినోద్ కుమార్ గారిని గెలిపియాల్సిందే. ఖచ్చితంగా మనం లీడ్ తేవాల్సిందే. మనం రెండు లక్షల మెజార్టీతో గెలవాల్సిందే. ఇది గ్యారెంటీగా గెలుస్తున్నాం. సరే, మీ అందరికి ఇంకొక సీక్రెట్ చెప్పాలా? చెప్పాలా వద్దా? పక్కనా? సరే, ఇది వినోద్ అన్న రామన్న మీకు చెప్తలేడు కానీ నేను చెప్తా మీకు సీక్రెట్. మొన్న నేను రామన్న దగ్గర కేసీఆర్ సార్ దగ్గర పోయినప్పుడు నేను సర్వే రిపోర్ట్ చూసిన. సర్వే రిపోర్ట్ ఎంత అద్భుతంగా ఉంది తెలుసా? మనము వినోద్ కుమార్ గారు పన్నెండు పర్సెంట్ ప్లస్లో ఉన్నాడు, మనం ఆల్రెడీ గెలుస్తున్నాం. ఇది కేవలం మోల్డ్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆల్రెడీ మనం ప్లస్లో ఉన్నామని తెలిసే గజ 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 వినోద్ కుమార్ గారి కొనికి ఈడ పాదయాత్ర ఆడ పాదయాత్ర తొట్లే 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 మాట్లాడుతుండు. ఇక ఇక తిడుతుండు. ఇక నిన్ను తిట్టదలుచుకుంటే ఇక ముందర మస్తుంది దంచుతాం బిడ్డ మేము కూడా. వినోద్ కుమార్ గారు గట్టిగా మాట్లాడేమో, గట్టిగా మీతో తిట్టలేడేమో, నాకైతే బరాబర్ తిట్లు వస్తాయి. బరాబర్ రేపు ఎన్నికలలో నిన్ను నేను కూడా నోటికి వచ్చినట్టు తిడతాం. ఈ ఆట మొదలైంది, గ్యారెంటీగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా వినోద్ కుమార్ గారిని గెలిపించుకుందాం. ఒక్కసారి అందరూ గట్టిగా సపోర్ట్లు సీటీలు కొట్టి కేటీఆర్ గారికి వినోద్ కుమార్ గారికి బలము ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ హండ్రెడ్ పర్సెంట్ వినబడతలేదు పక్కన గ్యారంటీ కదా. చూడండి వినోద్ సార్, నేను వాస్తవంగా వినోద్ సార్ని ఇంత టెన్షన్లు ఎప్పుడు చూడలే, కానీ మనం గెలుస్తున్నాం సార్, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు సార్? జెండా మనది, కేసీఆర్ ఉన్నాడు మనకి, కేటీఆర్ ఉన్నాడు, జెండా మనది, పక్కా గెలుస్తున్నాం, ఎవరు అధైర్య పడకుని.